Hello friends, welcome back to our channel. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో కాశీ విశ్వనాథుని ఆలయం ఒకటి. పురాతన చరిత్ర ఉన్న ఈ ఆలయం వారణాసి నగరంలో గంగా నది ఒడ్డున ఉంది. కాశీ విశ్వనాథ ఆలయాన్ని విశ్వేశ్వర్ అని కూడా అంటారు. శివునికి అంకితం చేసిన ఈ ప్రసిద్ధ ఆలయం అనేక రహస్యాలను కలిగి ఉంది. అలాంటి పుణ్యక్షేత్రం కాశీకి వెళ్ళాలని తప్పించి వెళ్ళాక ఆధ్యాత్మిక భావాలలో మునిగిపోయే వారికి అన్ని చోట్ల విశ్వేశ్వరుడు విశాలాక్షే దర్శనమిస్తారు. నిండు మనసుతో ఒక్కసారి పావనమైన ఆ కాశీ పట్టణాన్ని, విశ్వేశ్వరుడి, గంగమ్మ తల్లిని, చల్లని తల్లులు విశాలాక్షి, అన్నపూర్ణలను తలుచుకుంటే మీ మనసు భక్తిభావంతో నిండిపోతుంది. మనసు నిండా ఉన్న ఆ భక్తిభావంతో కాశీని ఒక్కసారైనా చూడండి. ప్రాశస్త్యం పొందిన ఆ కాశీ నగరం కళ్ల ముందు కనిపిస్తుంది. సాక్షాత్తు పరమశివుడు కొలువుదీరిన ఈ ప్రసిద్ధ ఆలయం అనేక రహస్యాలను కలిగి ఉంది. ఆ రహస్యాలేమిటో ఈ కథనం ద్వారా తెలుసుకుందాం. కాశీ విశ్వనాథ్ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. హిందూ మతంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ అద్భుతమైన హిందూ దేవాలయం కాశీ విశ్వనాథ్ వేల సంవత్సరాలుగా ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. ఈ ఆలయం శివుడికి అంకితం. తెలిసి తెలియక చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం పొంది పాపాలను పోగొట్టుకోవడానికి కాశీ విశ్వనాథుని దగ్గర ఉన్న గంగా నది పవిత్ర జలాల్లో స్నానం చేస్తే ఎంతో మేలు చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శంకరాచార్య, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, మహర్షి దయానంద, గోస్వామి తులసీదాసు వంటి గొప్ప వ్యక్తులు ఈ అద్భుతమైన ఆలయాన్ని సందర్శించారని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో కాశీ విశ్వనాథుని సన్నిధిలో ఉన్న స్థానిక ప్రధాన పూజారి వారికి స్వాగతం పలికారు. కాశీ విశ్వనాథుడు అన్ని ప్రాపంచిక సుఖాల నుంచి మోక్షాన్ని, విముక్తిని ప్రసాదిస్తాడని వారి విశ్వాసం. అందుకే కాశీ విశ్వనాథుని సన్నిధిని దర్శించుకునే వాళ్ళు ప్రముఖ సన్యాసి ఏకనాథుడు తన వరాఖారీ సమాజానికి చెందిన శ్రీ ఏకనాథ భాగవతాన్ని ఈ కాశీ విశ్వనాథ దేవాలయంలోని నిర్మలమైన ప్రాంగణంలో చాలా సంవత్సరాలుగా కూర్చుని పూర్తి చేశాడు. మహాశివరాత్రి సందర్భంగా కాశీనగరంలోని ఇతర ముఖ్యమైన దేవాలయాల నుంచి శోభాయాత్రను నిర్వహిస్తారు. డప్పు చప్పుళ్ళు, వాయిద్యాలతో అందంగా అలంకరించిన రథం కాశీ విశ్వనాథుని ఆలయం వైపు పవిత్ర ఊరేగింపు నిర్వహిస్తారు. ఈ ఊరేగింపులో దేశ విదేశాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. హర హర మహాదేవ్ శంభో శంకర అంటూ భక్తులు శోభాయాత్రతో పాటు ముందుకు సాగుతూ ఉంటారు. కాశీ విశ్వనాథ దేవాలయం లోపలి గర్భగుడిలో ప్రతిష్ఠించబడిన శివుని ప్రధాన విగ్రహానికి పెట్టిన పేరు విశ్వనాథ్, అంటే విశ్వానికి పాలకుడు. మీరు జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రతిష్టాత్మకమైన కాశీ విశ్వనాథ ఆలయాన్ని సందర్శిస్తే మోక్షం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నమ్ముతారు.
కాశీలో మనకి తెలిపే ఎన్నో కథలు ఉన్నాయి. గంగానది ఒడ్డున ఉన్న ప్రసిద్ధ మణికర్ణిక ఘాట్ శక్తిపీఠంగా పిలిచే కాశీ విశ్వనాథ ఆలయానికి చాలా సమీపంలో ఉంటుంది. ప్రసిద్ధ జ్యోతిర్లింగ శివుని శక్తి, బలం, చివరి ప్రకాశం కోసం భక్తులు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మహాశివుని భార్య సతీదేవి మరణం తర్వాత మణికర్ణిక నుండి శివుడు మణికర్ణిక నుంచి కాశీ విశ్వనాథానికి చేరుకున్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.